వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు భర్తృహరి సుభాషితాలలో చాలా సుప్రసిద్ధమైనది, అందరికీ పరిచయంలో ఉండేటువంటిది ఒక గొప్ప సూక్తిని చూద్దాం. విపది ధైర్యమద విపది ధైర్యమథాభ్యుదయే క్షమా సదసి వాక్పటుతా యుధి విక్రమః యశసి చాభిరతి వ్యసనం శృతౌ ప్రకృతి సిద్ధమిదం హి మహాత్మనాం. అంటే భర్తృహరి యొక్క ఈ శ్లోకము పెద్దగా చాలామందికి తెలియకపోవచ్చునేమో. దీని యొక్క తెలుగు పద్యం మాత్రం చాలా ప్రసిద్ధమైనటువంటిది. ముందు ఈ శ్లోకాన్ని చూసి ఏనుగు లక్ష్మణ కవి గారి యొక్క తెలుగు పద్యాన్ని తర్వాత చూద్దాం. ఇందులో ఆరు పాయింట్లు చెబుతున్నారు. విపది ధైర్యం అథ అభ్యుదయే క్షమా సదసి వాక్పటుత యుధి విక్రమ యశసి చాభిరతి వ్యసనం శృతవు. ఆరు పాయింట్లు. ఈ ఆరునట ప్రకృతి సిద్ధమిదం హి మహాత్మనాం. మహాత్మనాం అంటే మహాత్ములకు, ఇదం అంటే ఈ పైన చెప్పినటువంటి ఉన్నాయి చూసారా, అవి ప్రకృతి సిద్ధం, by virtue of their nature వాళ్ళకు వచ్చేస్తుందట. అంటే వాళ్ళకి పుట్టుకతోటి వాళ్ళకి సహజ సిద్ధంగా వాళ్ళకు వచ్చి పడిపోతాయి ఇవి. అంటే ఒకే మనిషికి ఆరు వస్తాయని కాదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అలవడవచ్చును. వాళ్ళు మహాత్ములు, మహాత్ములైనటువంటి వాళ్ళకి సహజంగా పుట్టుకతోటే వస్తాయి అంతే తప్ప దీనికోసం వేలకు వేలు లక్షలకు లక్షలు కోచింగ్లు తీసుకుని ఈ గుణాలను పొందవలసినటువంటి పనే లేదంటున్నారు. అవి ఏమిటో చూద్దాం. విపది ధైర్యం. విపది, విపత్ అంటే ఆపత్ సమయం, ఆపత్కాలము. విపది అన్నా ఉంటే సప్తమి ఏకవచనం, అంటే విపత్తుల యందు అని అర్థం. విపత్తులు వచ్చినప్పుడుట ధైర్యం, మనసు ఆందోళన చెందుతుంది ఎలాంటి వాడికైనా. కానీ ఆందోళన ఎప్పుడైతే చెందిందో వివేకం అనేది కోల్పోతారు. వివేకం అనేది కోల్పోతే ఇంకా ఫ్యూచర్లో చేయవలసినటువంటి పనులు ఏమిటో తెలియవు. ఒక్కసారిగా మనం ఎదురుగా అంతా అంధకారం కనపడుతూ ఉంటుంది. అందువలన ఆపదలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడం అనేటువంటిది చాలా ప్రధానం. జరిగేది జరుగుతుంది, కానీ ఆ వచ్చినటువంటి విపత్తుని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి ఒక సన్నాహం వెయ్యాలి అంటే ముందు మనసు నిలకడగా ఉండాలి. మనసు నిలకడగా ఉండాలంటే ముందు ఆ మనిషికి ధైర్యం ఉండాలి.
ఆ ధైర్యం ఎవళ్ళో నూరిపోస్తే తరువాత రావడం వేరు, ముందు మాత్రం ఆపద వచ్చే సమయంలో మనసు ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండడం ఉన్నది చూసారా, అది మహాత్మనాం ప్రకృతి సిద్ధం ఇదం. మహాత్ముడైనటువంటి వాళ్ళకి, మహాత్ములైనటువంటి వాళ్ళకి సహజంగా ఈ గుణం ఉంటుంది. ఇంకా ఏమిటి అథ అంటే ఇంకా అనంతరము, అభ్యుదయే క్షమ. అభ్యుదయము అంటే డెవలప్మెంటు, వాళ్ళ యొక్క అభివృద్ధి. ఇది అంటే అభివృద్ధి అనేటువంటిది ఆర్థిక అభివృద్ధిని మనం తీసుకుందాం. ఆర్థిక పరంగా నిన్నటి కంటే ఇవాళ, ఇవాళ కంటే రేపు, రేపటి కంటే ఇంకా ముందు రోజుల్లోని కూడా రోజు రోజుకి తన యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోందనుకోండి, అలాంటి సమయంలో కొంతవరకు పర్వాలేదు. కానీ మనిషి అన్నటువంటి వాడికి అన్లిమిటెడ్గా కానీ ఆస్తి వచ్చేస్తోంది అంటే అది ఆ వీడి దగ్గర నుండి ఆ వచ్చినటువంటి లక్ష్మి బయటకు పోవడానికి కూడా ఆటోమేటిక్గా కొన్ని ద్వారాలు తెరుచుకుంటాయి, వీడి దగ్గర కొన్ని దుర్గుణాలు ప్రవేశిస్తూ ఉంటాయి. అందువల్లనే డబ్బు వస్తూ ఉండేటువంటి సమయంలో మనిషికి ఎక్కడ లేనటువంటి దుర్గుణ సంపత్తి వీడిలో చేరుతూ ఉంటుంది. అలా చేరకుండా ఉండాలి అంటే ముందు వాడికి ఓర్పు కావాలి. సరే, ఓర్పు అంటే ఏమిటి? ఇవాళ మనకు డబ్బులు వస్తున్నాయి, ఓకే, మొన్నటి వరకు డబ్బులు లేవు, నిన్నటి నుంచి మనకు డబ్బులు వస్తున్నాయి. మన చిన్నతనంలో ఇంతలాగా ఆర్థికం లేదు, ఇప్పుడు వస్తున్నాయి దైవికంగాను. అందువలన మనం నిదానంగా ఉండాలి. ఇప్పుడు వచ్చాయి కదా అని చెప్పి దీన్ని మనం ఎళ్ళైతే ఎళ్ళ చేస్తే రేపు ఉదయానికి మళ్ళీ మనమే ఇబ్బంది పడతాం. అంటే అక్కడ ఓర్పు ఉండాలి, సహనం ఉండాలన్నమాట. వచ్చిన దానిని సద్వినియోగం చేయగలగాలి. అది ఈ అంటే ధనము ఎక్కువగా వచ్చేస్తుంది అంటే దాన్ని సద్వినియోగం చేయడము, ఓర్పుతో మనిషి వ్యవహరించడము, అంటే పెద్దవాళ్ళ పట్ల ఏ రకంగా ఉండాలి, ఎదుటి సమాజంలో మనం ఎలా ఉంటూ ఉండాలి, ఎదుటి వాళ్ళ పట్ల మన బాధ్యత ఏమిటి అనేటువంటిది గుర్తెరిగి ఉండాలన్నమాట. డబ్బు లేనప్పుడు అవన్నీ ఉంటాయి మనకి, డబ్బు ఉన్నప్పుడు కూడా అవన్నీ ఉండాలి. అలా ఉండాలంటే మనిషికి ఓర్పు ఉండాలి. అదే చెబుతున్నారు ఇక్కడ. అభ్యుదయే క్షమ, డెవలప్మెంట్, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి వస్తుంది అంటే క్షమ అనేది ఉండడం. అలాగే సదసి వాక్పటుత, సదస్సు అంటే సభలు, విద్వత్ సభలు. సభలు అంటే ఏవో రాజకీయం సభలు లేకపోతే ఇంకో సభలు కాదు అక్కడ. సదస్సు సదస్సు అంటే సాధారణంగా విద్వత్ సభలు. అందుకే వివాహానంతరం వివాహంలోని మన వాళ్ళు సదస్యం అని పెడుతూ ఉంటారు. అంటే వేద సభ, వేద పండితుల చేత వేద పనసల్ని చెప్పించి నూతన దంపతులని ఆశీర్వచనాలు చేయిస్తూ ఉంటారన్నమాట. అంటే సదస్సు అంటే వేద స వేద సదస్సు అవ్వచ్చు, లేకపోతే శాస్త్ర సదస్సు అవ్వచ్చు, పండిత సదస్సు అవ్వచ్చు, అలాంటివి. ఆ సదస్సులోనిట వాక్పటుత అంటే మంచి వాక్ ప్రవాహం అన్నమాట. చక్కగా ఇలా సరస్వతి నోటంట పెళ్ళుబుకుతూ వస్తూ ఉండాలి. ఇలాంటిది కూడా మహాత్ములకి ప్రకృతి సిద్ధంగా వస్తుంది. యుధి విక్రమ, యుధి అంటే యుద్ధము. యుద్ధ సమయంలోని శత్రు సైన్యం ధనుష్టంకారాలతోటి వీరవిహారం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటి సమయంలో వాళ్ళని చూసి గజగజ వణికిపోతే మన ధైర్యం అంతా కోల్పోతాం, శరీరం నిండా భయం ఆవహిస్తుంది. ఎంత వేగం ఇక్కడి నుంచి మనం తప్పించుకుని పారిపోదామా అనేటువంటి పిరికితనం మనసులోనికి చేరిపోతుంది. అలా కాకుండా ఎంతమంది శత్రువులు ఉన్నా కానీ నేను ఒక్కడిని ఎదిరించగలను వీళ్ళని అనేటువంటి ధైర్యంతో ఆ సైనికుడు ఉన్నాడు అనుకోండి, విక్రమ, ఆ విక్రమత్వం అనేటువంటిది ఉన్నది అంటే అది అంతమందికి వస్తుందా? మహాత్ములైనటువంటి వాళ్ళకు వస్తుందట. ఇందులో చూడండి, విపది అంటే సప్తమి ఏకవచనం చెప్పారు, విపత్తు కాలము నందు. అభ్యుదయే, ఇది కూడా అభ్యుదయ సమయములో అంటే ఇప్పుడు ఇక్కడ కూడా సప్తమి ఏకవచనమే చెప్పారు. సదసి అంటే సదస్సునందు, ఇది కూడా సప్తమి ఏకవచనమే. యుధి, ఇది కూడా అంతే, యుద్ధ అనే దానికి అనే ప్రాతిపదికకు సప్తమి ఏకవచనం యుధి. యశసి చాభిరత, యశసి యశస్ అంటే కీర్తి, కీర్తి యందు అభిరతి కలిగి ఉండాలి అంటే సత్కీర్తిని కలిగి ఉండాలి అనేటువంటి అనురక్తి ఉండాలి మనిషికి. అంటే మంచి కీర్తి మనం సంపాదించాలి. కీర్తి సంపాదించాలి అనే దాని మీద అనురక్తి మానవుడికి ఎప్పుడైతే ఉన్నదో ఆ సత్కీర్తి సంపాదించడం కోసం తను సత్కార్యాలు చేస్తూ ఉంటాడు. నాకు కీర్తి ఎందుకండి, గడుదుగుడ్డి ఇదంతా ఎవడికి కావాలి అని అనుకున్నాడంటే మంచి పనులు చేసేటువంటి అవకాశమే వాడు దూరం చేసుకుంటున్నాడు అనమాట. ప్రతి మనిషి కూడా తన యొక్క శక్తి స్థాయిల మేరకు మంచి పనులు చేయడానికి దైవం అవకాశం ఇస్తుంది. మంచి పనులు చేయాలంటే మనం కోట్ల కొలది డబ్బులున్న వాళ్ళమే అయిపోక్కర్లేదు. ఒక మంచి మాట ఎదుటివాడికి చెప్పి తన యొక్క జీవితాన్ని బాగుపరిచినా అది మంచి పనే. కీర్తి యందు అనురక్తి కలిగి ఉండడం అనేటువంటిది అంటే కీర్తి సంపాదించాలి అనే కోరిక కలగడం అంటే ఏమిటి అర్థము అంటే మంచి కీర్తిని మనం కలిగి ఉండాలి అంటే మంచి పనులు చేయాలి అనేటువంటి భావన తన యొక్క అంతరంగంలో ఉండాలి. అదొకటి. వ్యసనం శృతవు, వ్యసనము అనేటువంటిది మంచిది కాదని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. సప్త వ్యసనాలు అనేటువంటివి కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అయితే ఇక్కడ వ్యసనం అనేది కూడా మనిషికి ఉండాలంటున్నారు. వ్యసనం అంటే ఏమిటి? అలవాటు అయిపోవడం, దాన్ని వదులుచుకోవడం కూడా కష్టం అన్నమాట. ఏదైతే వదలడానికి మనం ఇష్టపడలేమో, ఒకవేళ దీన్ని వదలుచుకుందామని మనం అనుకున్నప్పటికీ అది మనల్ని వదలకుండా ఉండిపోతుందో అటువంటిది వ్యసనం. వ్యసనం అనేటువంటి మాట ఎప్పుడూ కూడా చెడ్డది కాదండి. వ్యసనం అనేటువంటిది అదొక మాట. అయితే ఆ వ్యసనాల్లో మంచి వ్యసనాలు, చెడ్డ వ్యసనాలు కూడా ఉంటాయి. సాధారణంగా వ్యసనం అనేటువంటిది చెడు అర్థంతో మనం తీసుకుంటూ ఉంటాం. అందుకే సప్త వ్యసనాలు అనేటువంటి మాట చాలా ప్రాచుర్యం చెంది ఉన్నది.
కానీ ఇక్కడ కవిగారు ఏం చెబుతున్నారు? వ్యసనం శృతౌ, శృతౌ సప్తమి ఏకవచనం అంటే శృతి ఎందు, శృతి అంటే వాస్తవానికి వేదం అనే అర్థం. కానీ ఇక్కడ అంతమంది వేద పండితులు అయిపోతారా? శృతి అంటే విద్య, చదువు. చదువులోని వ్యసనం కలిగి ఉండాలి. అంటే ఎప్పుడూ ఏదో శుభ్రమైనటువంటి గ్రంథాన్నో పుస్తకాన్నో లేకపోతే ఏదైనా విషయాన్నో మనం చదువుతూ ఉండాలి. చదువుతున్న కొలది మన యొక్క జ్ఞానం అనేటువంటిది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అన్నిటికీ మూలము జ్ఞానమే. జ్ఞానం అనేది కానీ మనిషికి బాగా ఉన్నది అంటే తన యొక్క బుద్ధి వికసిస్తుందన్నమాట. అందువలన చదువు యందు వ్యసనం కలిగి ఉండాలి. తాగుళ్ళో నేను పేకాట్లోని వ్యసనం కలిగి ఉండాలని కాదు ఇక్కడ. ఏమిటి, దేంట్లో వ్యసనం కలిగి ఉండాలి? శృతి యందు వ్యసనము కలిగి ఉండాలి. ఆరు పాయింట్లు చెప్పారు చూశారు కదా. విపది ధైర్యం అథ అభ్యుదయే క్షమ సదసి వాక్పటుత యుధి విక్రమ యశసి చ అభిరతి వ్యసనం శృతౌ. ఈ గుణాలు ఉన్నాయి చూసారా. ఇవి మహాత్ములైనటువంటి వాళ్ళు ఎక్కడ ఏ కోచింగులు తీసుకోకుండా వాళ్ళకి ప్రకృతి సిద్ధంగా వస్తూ ఉంటాయండి అన్నారు భర్తృహరి. చాలా గొప్ప శ్లోకం ఇది. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యం చాలా ప్రసిద్ధి చెందింది. ఒకసారి చూద్దాం. ఆపదలందు ధైర్యగుణం అంచిత సంపదలందు తాల్మియున్ భూపసభాంతరాళముల పుష్కల వాక్చతురత్వము ఆజిబాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతిజన్య గుణంబులు సజ్జనాళికిన్. ప్రకృతిజన్య గుణంబులు సజ్జనాళికిన్. సజ్జనాళి సత్తు జన ఆళి, ఆళి అంటే సమూహము, జనాళి అంటే జనుల యొక్క సమూహము. ఏ జనులండి అంటే సజ్జనాళి, మంచి జనుల యొక్క సమూహము అంటే మంచి మనుషులు. అంటే సమూహం అంటే అంతమంది ఒక దగ్గర కూడి ఉండాలని కాదు, ఇక్కడ బహువచనాన్ని చెప్పడానికి ఆ మాట వాడారు. అంటే మంచివాళ్ళు, వాళ్ళకు గొప్పవాళ్ళు, అలాంటి వాళ్ళకి ప్రకృతి జన్య గుణములు అంటే ప్రకృతి మూలంగా జన్య అంటే జనించబడినటువంటి గుణములు. ఈ గుణాలన్నీ పైన చెప్పారు ఆరు గుణాలు. ఈ ఆరు గుణాలు కూడా వాళ్ళకి by virtue of their nature వచ్చేస్తాయి అని. ఏమిటిట అవి? ఆపదలందు ధైర్య గుణము, ఇందాకటి చెప్పుకున్నదే ఇదే అర్థం. ఆపత్కాలంలో ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండడం. అంచిత సంపదలందు తాల్మియున్, అంచిత సంపదలు అంటే చాలా వృద్ధి చెందుతూ ఒప్పుతూ ఉండేటువంటి సంపదలు ఉన్నాయి. అన్ని రకాలుగా రకరకాల మార్గాల్లో నుండి తనకు బోల్డు డబ్బులు వచ్చి పడిపోతున్నాయి.
అలాంటి సమయంలో తను ఓర్పుతోటి ఉండాలట. తాల్మి అంటే ఓర్పు. ఈ సంపదలు ఇవాళ వస్తున్నాయి, దైవం మనకిచ్చింది, ఇదంతా మన యొక్క గొప్పదనం కాదు, దైవం మనకి సమకూర్చి పెట్టింది. ఈ సంపద అనేటువంటిది సన్మార్గంలో ఖర్చు పెట్టాలి, అంతే తప్ప డబ్బులు వచ్చాయి కదా అని చెప్పి మనం మన కంట్రోల్ని కానీ తప్పిపోకూడదు. అలాగా అలాంటి ఓర్పుతోటి ఉండాలి. ఇంకా భూపసభాంతరాళముల పుష్కల వాక్చతురత్వము. భూపసభాంతరాళములు, భూపులు అంటే మహారాజులు, రాజసభలలోని పుష్కల వాక్చతురత్వము, మంచి ఇలా నోటి వెంట సరస్వతీదేవి చక్కగా ఇలాగ బయటకు వస్తున్నట్లుగా ఎంత మంచి మాటలతోటో సభల్లోని గడగడగడ చక్కటి మాటలు మాట్లాడగలిగేటువంటి శక్తి ఉండాలి. అదొకటి. ఆజి బాహా పటు శక్తియున్. ఆజి అంటే యుద్ధము. ఆ యుద్ధములో బాహుబలంతో యుద్ధం చేయడానికి సిద్ధపడాలి, అంతే తప్ప ఆ యుద్ధ రంగాన్ని చూసి భయపడి పారిపోవడం కాదు అక్కడ. ఆజిలో బాహాపటు శక్తియున్, ఇలా భుజబలంతో ఎదుర్కోగలిగినటువంటి శక్తి. యశమునందను రక్తియు. యశము అంటే కీర్తి. కీర్తిలో మనిషికి అనురక్తి ఉండాలి. అంటే మంచి కీర్తి సంపాదించినటువంటి వాడిని అవ్వాలి, మంచి కీర్తి కలిగినటువంటి వాడిగా నేను ఉండాలి, నన్ను సమాజం అంతా కూడా గొప్పగా కీర్తించగలగాలి. అలా అవ్వాలి అంటే ఏమిటి చేయాలి? ఊరికే మన ఎవరు పొగుడుతూ ఉండరు, మనం మంచి పనులు చేయాలి, మనం సమాజానికి ఉపయోగపడాలి. మనం మనం ఏమీ సమాజానికి ఉపయోగపడకుండా మనకి ఎంత డబ్బులు ఉంటే ఎవడికి కావాలి? పక్కింటి వాడికి ఏమైనా ఉపయోగమా? మన దగ్గర కోట్ల కొలదే ఆస్తులు ఉన్నాయి, పక్కింటి వాడికి ఏమైనా ఉపయోగం అండి? ఎదుటింటి వాళ్ళకి ఏమైనా ఉపయోగం? ఎవరికీ ఉపయోగం లేదు. అంటే మనల్ని బట్టి సమాజానికి ఉపయోగం అయితేనే మనల్ని కీర్తిస్తారు. కాకోపి కిన్న కురుతే చెంచువా సోదర పూర్ణము అని హితోపదేశం చెబుతుంది. కాకి కూడా తన యొక్క కడుపు నింపుకుంటుంది, చాలా కష్టపడుతోంది ఉదయం నుండి రా సాయంత్రం వరకు చాలా చాలా కష్టపడుతూ ఉంటుంది. మళ్ళీ మర్నాడు ఉదయాన్నే లేస్తుంది, కావు కావు నరుస్తుంది. ఎంత ఎర్లీగా లేస్తుందంటే దాని అరుపు విన్న తర్వాత మనం లేచే స్థాయిలో ఉంటుంది అది. అంతే తప్ప బారడు పొద్దు ఎక్కిన తర్వాత కాకి లేవదు. అంత కష్టపడుతూ ఉంటుంది, తన పిల్లల్ని ఎంతోలా పోషించుకుంటూ ఉంటుంది, ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉంటుంటుంది. మరి అలా ఉన్నటువంటి కాకి ఉన్నారు చూసారా? కానీ ఇంకా లోతుగా చూస్తే కాకోపి కింద కురుతే చెంచువా స్పోదర పూర్ణం, అంత కష్టపడుతోందని చెబుతున్నాం. కానీ ఏమిటి ఆ కాకి నీకేమైనా ఉపయోగపడుతుందా, నాకేమైనా ఉపయోగపడుతుందా? అవును నిజమండి, కష్టపడుతోంది, దాని పిల్లల్ని అది పోషించుకుంటోంది. దాని పిల్లల్ని పోషించుకుంటూ ఉంటే అది గొప్పతనం ఏంటి? నాకేమైనా ఉపయోగపడితే గొప్ప, సమాజానికి ఉపయోగపడితే గొప్ప. అంటే ఇక్కడ ఏమిటి, ప్రతి వాళ్ళు కష్టపడుతుంటారు, వాడి కోసం వాడు కష్టపడుతున్నాడు అంటే అది ఒక గొప్ప విశేషం ఏం కాదు ఎప్పుడూను. ఇక్కడ ఏమిటి, యశమునందు అనురక్తియు, మంచి కీర్తి సంపాదించడంలో అనురక్తి ఉండడం అనేది మహాత్ములకే ఉంటుంది ఎప్పుడైనా. ఎందుకు మంచి కీర్తి సంపాదించాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ మహా వాడు గొప్పవాడి మంచి పనులు చేస్తేనే మంచి కీర్తి వస్తూ ఉంటుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తున్నప్పుడే సమాజం తన్ని కీర్తిస్తూ ఉంటుంది. సమాజం నన్ను కీర్తించాలి అని చెప్పి తను కోరుకుంటూ ఉండడం అనేది కూడా అందరూ కోరుకోరండి. సమాజంతో నాకు పనే ఉంది, నా డబ్బు నేను సంపాదించుకోవాలి, నేను వెనకేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉంటూ ఉంటారు. కానీ సమాజం నన్ను గౌరవించాలి అని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. విద్యయందు వాంఛా పరివృద్ధియున్. విద్య అంటే అది శాస్త్ర విద్య వచ్చు, లేకపోతే మంచి విద్య ఏదైనా, ఆ విద్యల్లోని వాంఛా పరివృద్ధియున్ అంటే వృద్ధి చెందుతూ ఉండడం. నా యొక్క విద్య వృద్ధి చెందుతూ ఉండాలి, నిరంతరం నేను చదువుకుంటూ ఉండాలి. ఇంకా చెప్పాలంటే నా యొక్క డిగ్రీలు పెంచుకుంటూ ఉండాలి, నా యొక్క చదువు ఎక్కువగా ఉంటూ ఉండాలి, నాకు నాలెడ్జ్ ఎక్కువగా ఉండాలి, ఇంకొకరికి బోధించేటువంటి శక్తి స్థాయి కలిగి ఉండినటువంటి వాడిని అయి ఉండాలి అని ఈ లక్షణాలన్నీ ఉన్నాయంటే మహాత్ములైనటువంటి వాళ్ళకి, సజ్జనులకి ప్రకృతిజన్యంగా వచ్చేటువంటి గుణాలు స్మా. ముందు భర్తృహరి చెప్పినటువంటి శ్లోకానికి ట్రూ ట్రాన్స్లేషన్ ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యం ఇది. ఆపదలందు ధైర్య గుణం అంచిత సంపదలందు తాల్మియున్ భూపసభాంతరాళముల పుష్కల వాక్చతురత్వము ఆజిబాహాపటు శక్తియున్ యశమునందను రక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతిజన్య గుణంబులు సజ్జనాళికిన్. రేపు మరొక గొప్ప సుభాషితో కలుద్దాం. స్వస్తి.